Hi guys, welcome to D S J Vlogs. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో నచ్చితే like, comment and share. So ఈ వీడియోలో నువ్వులుండ ఎలా చేయాలో చూసేద్దాం. మా మమ్మీ చేస్తారు, యాక్చువల్లీ చాలా బాగా చేస్తారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఆ ప్రాసెస్ చూసేయండి. సో ఫస్ట్ అయితే నువ్వుల్ని లైట్గా వేయించుకోవాలి. తర్వాత బెల్లం తురుము కూడా తురుముకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా వేయించుకున్న నువ్వుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేయాలి. పల్స్ గ్రైండ్ చేయండి. అండ్ తర్వాత బెల్లం ఇలా యాడ్ చేయాలన్నమాట. జస్ట్ అలా పైకి కిందకి కొంచెం కలిపి యాడ్ చేయాలి, ఎందుకంటే కలవదు కదా. అందుకని ఫస్ట్ కలుపుకొని తర్వాత కొంచెం మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు, గ్రైండ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. మళ్ళీ పల్స్లో పెట్టి తిప్పడం లేదా వన్లో పెట్టి తిప్పండి. తర్వాత మధ్య మధ్యలో ఇలా ఓపెన్ చేసి చూసుకోవాలన్నమాట అది ఏ కన్సిస్టెన్సీలో ఉంది. అండ్ బెల్లం కాబట్టి అది పట్టేసుకుంటుంది కదా జార్కి, సో కింద నుంచి పైకి, పైనుంచి కిందకి కొంచెం కలుపుకుంటూ తిప్పాలి. తర్వాత ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక ఇంకా తీసేయచ్చు. తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకున్న దాంట్లోకి టూ స్పూన్స్ గీ కూడా యాడ్ చేస్తారనమాట మా మమ్మీ. యాడ్ చేసి దాన్ని గట్టిగా బాగా పిసుకుతూ, ఇప్పుడు చపాతీ పిండి ఎలా పిసుకుతాం మరీ అంత గట్టిగా కాదు, బట్ కొంచెం కలుపుకుంటూ పిసుకుతూ చేయాలన్నమాట. చేస్తే అదేంటంటే బాగా నలిగి ఇంకా ఉండలు చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. నెయ్యి అంతా కూడా బాగా మిక్స్ అయ్యి ఇంకా అలా మిక్స్ చేశాక కొంతసేపు అలా పెట్టేసి ఉంచాలన్నమాట. ఒక టూ మినిట్స్ వదిలేస్తే కనుక అది నెయ్యి బాగా పీల్చుకొని తర్వాత మనం ఉండలు చుట్టేటప్పుడు చేతికి అంటుకోకుండా నీట్గా వస్తాయి అన్నమాట. అలా పెట్టి ఉంచేయండి ఒక టూ త్రీ మినిట్స్. తర్వాత అలా ఉండలు చుట్టుకోవాలి రౌండ్గా. సో మీరు నా ప్రీవియస్ వ్లాగ్స్లో చూస్తే కనుక నేను డైలీ నువ్వులుండ కంపల్సరీ రెండు తింటాను అనమాట. సో అందుకే మా మమ్మీ ఎప్పుడు ఇలా చేస్తూ ఉంటారు. మేము ఒకేసారి అలా అర కేజీ నువ్వులు అలా చేసేసుకుంటాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది అనమాట. సో నువ్వులు డైలీ తీసుకోవడం వల్ల చాలా మంచిదన్నమాట. ఓన్లీ ప్రెగ్నెంట్ లేడీస్కే కాదు, ఎవరైనా చిన్నపిల్లలు కానీ లేకపోతే టీనేజర్స్ గర్ల్స్కి కానీ అందరికీ చాలా మంచిది. మీకు pregnancy లో రిస్క్ అనిపిస్తే కనుక at least first four months skip చేసి ఫిఫ్త్ మంత్ నుంచి అయినా తినడానికి ట్రై చేయండి. Bye bye, thanks for watching.